జ్ఞాపకాల పరంపర మిఠాయి రూపంలో మన కోసం తెచ్చేసింది పరంపర మిఠాయి షాప్.
బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. రేపు ఇది అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీంతో ఇవాళ రేపు ఏపీలో పలు ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఉరుములు మెరుపులతో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వెల్లడించింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. రాబోయే 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, అలాగే నెల్లూరు, కర్నూలు, అనంతపురం, కడప జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది వాతావరణ శాఖ. నంద్యాల జిల్లాలో అత్యధిక వర్షపాతం అయితే నమోదైంది. రుతుపవనాలు త్వరలో నిష్క్రమించనున్నాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ కూడా సూచించింది. సో జనాలందరూ కూడా అవసరం ఉంటే తప్పితే ఎవరూ బయటికి రాకూడదని కూడా అక్కడ అధికారులు సూచిస్తున్నారు. ఇక ఏపీలో అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యేందుకు అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తోంది. పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అలాగే తిరుపతి, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లాలో అక్కడక్కడ మోస్తా నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా చెబుతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్. సో శ్రీకాకుళం, విజయనగరం, అలాగే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, కృష్ణా, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా చెబుతున్నారు. తీరం వెంబడి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉందన్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. గురువారం సాయంత్రం వరకు చూస్తే గనక నంద్యాల జిల్లా కొత్తపల్లెలో అత్యధికంగా 60.2, ఎనకండ్లలో 52.2 వర్షపాతం నమోదైంది. ఇక తెలంగాణలో చూస్తే మరో 3-4 రోజులు కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి. 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే సూచనలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక శుక్రవారం నిర్మల్, నిజామాబాద్, సూర్యాపేట, హైదరాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, అలాగే నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల, మేడ్చల్, మల్కాజ్గిరి, మహబూబాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. శనివారం నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, అలాగే నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో జోరున వర్షాలు పడుతూ ఉన్నాయి. భువనగిరి టు చిట్యాల ప్రధాన రహదారిపై నాగిరెడ్డిపల్లి లో లెవెల్ వంతెనపై వరద కాలువ ఉధృతంగా ప్రవహిస్తుంది. తొలుత వాహనాలను అనుమతించినా కూడా ప్రవాహ వేగం పెరగటంతో ఇరువైపులా పోలీసులు బారికేట్లను అడ్డుగా పెట్టారు. రాకపోకలు అక్కడ పూర్తిగా నిలిచిపోవటంతో వాహనదారులైతే బారులు తిన్నట్లుగా మనకు తెలుస్తోంది. ఇక గురువారం మధ్యాహ్నం పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడ్డాయి. అత్యధికంగా రంగారెడ్డి జిల్లా యాచారంలో 18 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ములుగు జిల్లా మల్లంపల్లి, యాదాద్రి జిల్లా కొలనుపాకలో 17.6 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. యాదాద్రి జిల్లా మోటకొండూరులో 16.5, సిద్దిపేట జిల్లా దూల్మిట్టలే 15.3, అలాగే రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లో 10.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక శుక్రవారం హైదరాబాద్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ కేంద్రం తెలిపింది. మోస్తారు వర్షంతో పాటు 1-2 చోట్ల కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాహనదారులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది. భారీ వర్షాల కారణంగా జిల్లా అధికారులతో పాటు జీహెచ్ఎంసీని కూడా అలర్ట్ చేసింది వాతావరణ శాఖ. జీహెచ్ఎంసీ పరిధిలో హయత్ నగర్లో 11.5 సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. హయత్ నగర్ డిఫెన్స్ కాలనీలో 10.43, అలాగే బండ్లగూడలో 4.73, వనస్థలిపురంలో 4.68, సరూర్ నగర్లో 4.3, అలాగే కూకట్పల్లిలో 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ కేంద్రం వివరాలను అయితే వెల్లడించింది. సో మొత్తంగా ఆల్రెడీ నిన్న కురిసిన వర్షానికే అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో చూసాం. పొద్దునంతా ఎండ ఉండి ఈవినింగ్ ఒక్కసారిగా వర్షం కురిసేసరికి కొంతమంది విద్యార్థులు అలాగే ఆఫీస్కి వెళ్లే వాళ్ళు కూడా వాళ్ళు ఇంటికి చేరుకోలేక గంటల తరబడి కూడా ట్రాఫిక్లో ఇబ్బందులు ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ మనకి నిన్న కనిపించాయి. కొంతమంది స్కూళ్ళకి వెళ్ళిన విద్యార్థులైతే ఇంటికి చేరుకోలేక భారీ వర్షానికి కొంతమంది స్కూల్లోనే ఉండిపోయిన సిచ్యువేషన్స్ కూడా నిన్నటి న్యూస్లో మనం చూసాం. సో ఈ నేపథ్యంలోనే నెక్స్ట్ ఈ బంగాళాఖాతంలోని అల్పపీడన కారణంగా మరో 3-4 రోజులు కూడా ఇటు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్కి వర్ష సూచనలు ఉన్న నేపథ్యంలో అధికారులందరూ కూడా అలర్ట్గా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అలాగే జనాలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెబుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.